శతక సాహితీ సరస్వతికి నమస్కారం. వ్యోమాలింగన వాయుగుండములతో పోటెత్తి గర్జించు పెన్ కామోద్రేక సముద్రమీ మనసు, ఓంకారార్థ సద్ఘోషతో శ్రీమత్సుందరమైన నీదు పదముల్ సేవించునట్లున్ సదా ప్రేమానంద సుధాబ్ధిగా మలచరా శ్రీరామలింగేశ్వరా. ఓ శ్రీరామలింగేశ్వర స్వామి, వ్యోమాలింగన వాయుగుండములతో పోటెత్తి గర్జించు పెన్ కామోద్రేక సముద్రమీ మనసు. నా మనస్సు ఆకాశాన్ని ఆలింగనం చేసుకునేటువంటి వేగంతో, ఉద్ధృతితో పైకి ఎగసినటువంటి వాయుగుండములు కలిగిన కామోద్రేక సముద్రమయ్యా నా మనస్సు. ఈ కోరికల సముద్రం నా మనస్సు. ఈ కామోద్రేక సముద్రమైనటువంటి ఈ మనస్సుకి విపరీతమైనటువంటి ప్రభంజనం వచ్చింది. వాయుగుండాలు ఏర్పడినాయి. రకరకాల రకరకాల ఆలోచనలతో ఈ కామోద్రేక సముద్రమైన మనస్సులో విపరీతమైనటువంటి ఒత్తిడి వచ్చి కెరటాలు ఉవ్వెత్తున ఎగసిపడుతూ ఆకాశాన్ని ఆలింగనం చేసుకునేలాగా ఉన్నాయి ఈ కోరికల కెరటాలు. వ్యోమాలింగన వాయుగుండములతో ఆ ఆలోచనలనేటువంటి వాయుగుండములు ఈ కామోద్రేక సముద్రమనే మనస్సుకి ఏర్పడినవి ఆకాశాన్ని తాకుతున్నాయి. అటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఈ మనస్సు, దీనిని నీవు కరుణించి ఓంకారార్థ సద్ఘోషతో ఈ కామోద్రేకముతో పోటెత్తి గర్జించేటువంటి కెరటములు గల ఈ సముద్రాన్ని ఓంకారార్థమును ఘోషించే విధంగా నువ్వు దాన్ని అలా మలచాలయ్యా. ఓంకారార్థ సద్ఘోషతో శ్రీమత్సుందరమైన నీదు పదముల్ సేవించునట్లు. ఇవి తీవ్రతలు అణిగి శ్రీరామేశ్వర క్షేత్రములో కెరటములు చాలా పలుచగా వస్తాయి, ఉవ్వెత్తున ఎగసిపడవు. దాదాపు ఒక అరమైలు దూరం లోపలికి వెళ్ళినా కూడా సముద్రంలోకి నడుంలోతు కంటే ఎక్కువ ఆ కెరటములు ఉద్ధృతి రాదు, నడుం లోతు కంటే కూడా ఎక్కువ ఉండదు ఆ సముద్రం. అలా ప్రశాంతముగా ఉండేటువంటి స్థితిని ఈ మనస్సుకి నువ్వు ఏర్పరిచి అవి నిరంతరము ఆ సముద్రం నుంచి వచ్చేటువంటి అలల ఘోష ఎలా ఉండాలంటే ఓంకారార్థ సద్ఘోషతో, అవి ఓం ఓం అనేటువంటి ఘోష చేస్తూ ఓంకారం యొక్క అర్థాన్ని వివరించేటువంటివై ఆ కెరటములు శ్రీమత్ సుందరమైన నీదు పదముల్, పరమ కళ్యాణప్రదములు శుభప్రదములు అయినటువంటి నీ పాదములను సేవించునట్లు సేవించే విధంగా సదా ప్రేమానంద సుధాబ్ధిగా మలచరా. ఈ కామోద్రేక సముద్రమైనటువంటి ఈ మనస్సుని ప్రేమానంద సుధాబ్ధిగా మలచు, ప్రేమ ఆనందము కలిగినటువంటి అమృత సముద్రముగా, ప్రేమానందామృత సముద్రముగా ఈ కామోద్రేక సముద్రాన్ని ఇలా నువ్వు మార్చివేయవయ్యా. నిరంతరము కూడా ఓంకారార్థ సద్ఘోషని కలిగినటువంటి కెరటములతో ప్రేమానంద సుధాబ్ధి అయినటువంటి ఈ మనస్సుతో నీ పాదములను అర్చించే విధంగా నన్ను అనుగ్రహించు స్వామి.